గణేష్ ఇన్ఫ్రావరల్డ్. ఈ పేరు ఇప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్ సర్కిల్స్లో ఒక హాట్ టాపిక్. ఎందుకంటే వాళ్ల రీసెంట్ క్వార్టర్లీ రిజల్ట్స్ అందర్నీ ఆశ్చర్యపరిచాయి. ఇంతకీ ఈ నంబర్స్ వెనుక ఉన్న అసలు కథేంటి? ఒకసారి చూద్దాం. ముందుగా ఈ నంబర్ చూడండి, 121%. ఏంటనుకుంటున్నారు? ఇది వాళ్ల year over year revenue growth కేవలం ఒకే ఏడాదిలో. రెవెన్యూనే కాదు, అసలు విషయం లాభాల్లో ఉంది. వాళ్ళ ఈబిటా, అంటే సింపుల్గా చెప్పాలంటే కంపెనీ ఆపరేషన్స్ నుంచి వచ్చే అసలైన లాభం, అది ఏకంగా 171% పెరిగింది. ఇది నిజంగా మామూలు విషయం కాదు. సరే, ఇక్కడే అసలు ప్రశ్న వస్తోంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ లాంటి చాలా టఫ్ ఇండస్ట్రీలో ఒక కంపెనీకి ఇలాంటి రిజల్ట్స్ ఎలా సాధ్యమయ్యాయి? ఈ సంఖ్యల వెనుక ఉన్న స్టోరీ ఏంటి? ఈ భారీ గ్రోత్కి కారణం ఒక్క డీల్. అవును, ఒకే ఒక్క డీల్, వాళ్ల మైనింగ్ కాంట్రాక్ట్. ఇది మొత్తం గేమ్నే మార్చేసింది. వాళ్ల కంపెనీ చరిత్రలోనే అతిపెద్ద సింగిల్ ఆర్డర్ ఇది. మధ్యప్రదేశ్లో మైనింగ్ ఆపరేషన్స్ కోసం ఏకంగా 78 కోట్ల రూపాయల కాంట్రాక్ట్. ఇది జస్ట్ ఒక ఆర్డర్ మాత్రమే కాదు, దీంతో వాళ్లు కంప్లీట్గా ఒక కొత్త బిజినెస్ సెగ్మెంట్లోకి అడుగుపెట్టారనమాట. మైనింగ్ ఒక్కటే కాదు, వాళ్ళ సక్సెస్ వేరే రంగాల్లో కూడా కనిపిస్తుంది. చూడండి, నార్త్ ఈస్ట్లో ఒక స్కూల్ కోసం 280 కోట్లు, ముంబైలో సీవరేజ్ సిస్టమ్ కోసం 203 కోట్లు, ఇంకా జమ్మూ అండ్ కాశ్మీర్ రైల్వేస్, ఇలా చాలా కీలకమైన ప్రాజెక్టులు చేజిక్కించుకున్నారు. అంటే వాళ్ళ కెపాబిలిటీ మీద మార్కెట్లో ఎంత నమ్మకముందో అర్థమవుతుంది. కానీ ఒక్క నిమిషం, పెద్ద ఆర్డర్లు అంటే పెద్ద రిస్కులు కూడా ఉంటాయి కదా. మరి వాళ్ళ సీక్రెట్ ఏంటి? సింపుల్గా ఆర్డర్లు గెలవడం వెనక ఇంకేదో ఉంది. ఆ సీక్రెటే వాళ్ళ కొత్త స్ట్రాటజీ. వాళ్ళ ఫ్యూచర్కి ఇదే ఒక బ్లూ ప్రింట్. ఆ స్ట్రాటజీని అర్థం చేసుకోవాలంటే మనం ముందుగా క్యాపెక్స్, ఆపెక్స్ అనే రెండు మాటల మధ్య తేడా తెలుసుకోవాలి. క్యాపెక్స్ అంటే క్యాపిటల్ ఎక్స్పెండిచర్, అంటే ఒక రోడ్డు, ఒక బిల్డింగ్ కట్టడం లాంటివి. ఒక్కసారి కడతారు, అయిపోతుంది. కానీ పేమెంట్లు రావడానికి చాలా టైం పట్టొచ్చు. అదే ఆపెక్స్ అంటే ఆపరేటింగ్ ఎక్స్పెండిచర్. ఇది అలా కాదు, ఇది రెగ్యులర్గా చేసే మెయింటెనెన్స్ లాంటిది. దీనివల్ల ప్రతి నెలా స్టేబుల్గా డబ్బులొస్తూనే ఉంటాయి. ఈ ఓపెక్స్ కాన్సెప్ట్స్ని వాళ్ల ఎండీ విభోర్ అగర్వాల్ చాలా సింపుల్గా చెప్పారు. ఆయన ఏమన్నారంటే, ఇది మీ కారుకి పెట్రోల్ కొట్టించడం లాంటిది, ప్రతి నెలా వాళ్లు మాకు డబ్బులిస్తారు. చూడండి ఎంత సింపుల్గా చెప్పారు. ఓపెక్స్ మోడల్లో క్యాష్ ఫ్లో ఎంత స్టేబుల్గా ఉంటుందో ఈ ఒక్క మాటతో అర్థమైపోతుంది. మరి ఈ కొత్త స్ట్రాటజీ రిజల్ట్ ఏంటి? ఇదిగో, వాళ్ల ఆర్డర్ బుక్ చూస్తేనే తెలిసిపోతుంది. ఇప్పుడు అందులో దాదాపు 30% ఆపెక్స్ బేస్డ్ మైనింగ్ ప్రాజెక్టులే ఉన్నాయి. ఇదే వాళ్ల రెవెన్యూకి ఒక స్టెబిలిటీనిచ్చింది. ఇప్పుడు గణేష్ ఇన్ఫ్రా సక్సెస్ని దేశంలో జరుగుతున్న పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్స్తో కలిపి చూద్దాం.
ఈ నంబర్ చూడండి, 11.21 లక్షల కోట్లు. ఇది మన ప్రభుత్వం ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద పెడుతున్న ఖర్చు. ఇంత పెద్ద మార్కెట్లో గణేష్ ఇన్ఫ్రా లాంటి కంపెనీలకు ఎంత పెద్ద అవకాశముందో మనమే ఊహించుకోవచ్చు.
ప్రభుత్వ స్కీమ్స్ కూడా వీళ్ళకి బాగా కలిసొస్తున్నాయి. జల్ జీవన్ మిషన్, రైల్వేల మోడర్నైజేషన్, గతిశక్తి లాంటివి ఇన్ఫ్రా కంపెనీలకు ఒక రకంగా వరం లాంటివి. అన్నిటికన్నా ముఖ్యంగా మైనింగ్ సెక్టర్. ఇది సంవత్సరానికి దాదాపు 19% గ్రో అవుతుందని అంచనా. సో వాళ్ళు కరెక్ట్ టైంలో కరెక్ట్ సెక్టర్లోకి ఎంటర్ అయ్యారు. సరే, ఇప్పటిదాకా జరిగింది చూశాం. మరి భవిష్యత్తులో గణేష్ ఇన్ఫ్రా ప్లాన్ ఏంటి? ఫైనల్గా వాళ్ళ విజన్ ఏంటో చూద్దాం.
సో ఓవరాల్గా చూస్తే వాళ్ళ స్ట్రాటజీ చాలా క్లియర్గా ఉంది. ప్రతి అడుగు వెనుక ఒక పక్కా ప్లాన్ ఉంది. ఆపెక్స్ కాంట్రాక్టర్ల మీద ఫోకస్ చేసి క్యాష్ ఫ్లోని స్టేబుల్ చేసుకున్నారు. సబ్ కాంట్రాక్టర్గా కాకుండా జాయింట్ వెంచర్స్తో వెళ్లి ప్రాఫిట్ మార్జిన్స్ పెంచుకున్నారు. ఇక మైనింగ్లోకి ఎంటర్ అవ్వడంతో బిజినెస్లో ఉండే రిస్క్ని బాగా తగ్గించుకున్నారు. ఇది వాళ్ళ సక్సెస్ ఫార్ములా.
వాళ్ళ విజన్ ఒక్కటే: రిస్క్ తక్కువగా ఉండే, ఎక్కువ మార్జిన్లో వచ్చే, స్టేబుల్ క్యాష్ ఫ్లో ఉన్న ఒక బిజినెస్ని క్రియేట్ చెయ్యాలి. దాంతోపాటు వాళ్లకున్న స్పెషల్ స్కిల్స్ మీద ఫోకస్ చెయ్యాలి.
చివరిగా ఒక ప్రశ్న. ఇండియాలో ఇన్ఫ్రా సెక్టార్ చాలా వేగంగా పెరుగుతోంది. కానీ అంతే పోటీ, అంతే రిస్క్ కూడా ఉంది. ఇలాంటి మార్కెట్లో సక్సెస్ అవ్వాలంటే కేవలం కట్టడం నుంచి నిర్వహించడం వైపు షిఫ్ట్ అవ్వడమే కొత్త ఫార్ములానా? బహుశా గణేష్ ఇన్ఫ్రా కథ మనకు అదే చెబుతోందేమో.